హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఇంకో ఇల్లు అమ్మటానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నూట పదిహేను గజాలు వచ్చేసి ఇది నూట పదిహేను గజాలు నార్త్ ఫేస్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఖానాపురంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఖానాపురంలో మనకి ఇల్లందు రోడ్డుకి ఇది బండి వెళ్ళేది ఖానాపురం రోడ్డు ఫ్రెండ్స్. ఖానాపురం లోపలికి వెళ్ళిపోతాం. ఇటు సైడ్ వచ్చేసి ఇటు ఈ రోడ్డు వచ్చేసి సీసీ రోడ్డు, అంటే ఈ సీసీ రోడ్డు ఆ వాకబుల్ డిస్టెన్స్ ఫ్రెండ్స్. అక్కడ వెహికల్స్ పోతున్నాయి చూడండి, అది ఇల్లందు ఇల్లందు వెళ్ళే road friends, main road highway. ఒక walkable distance, just five minutes walkable distance. అక్కడ మెయిన్ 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 హైవే నుంచి ఇల్లందు రోడ్డు నుంచి, ఖమ్మం నుంచి ఇల్లందు పోయే మెయిన్ రోడ్ నుంచి మెయిన్ హైవే నుంచి ఫైవ్ మినిట్స్లో మనం ఇంట్లో ఉండొచ్చు. ఇది వచ్చేసి ఒక రూమ్ వచ్చేసి పిల్లర్స్ ఫ్రెండ్స్, పెద్ద రూము. నెక్స్ట్ ఇంకా రెండు రూములు వచ్చేసి రేకులు రేకుల రూములు ఉన్నాయి, రేకులు వేసుకున్నారు. ఓకే, ఇది మంచి స్టాండర్డ్ కట్టుకున్నారు. మంచి తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఖానాపురంలో వస్తుంది ఫ్రెండ్స్. ఖానాపురంలో నూట పదిహేను గజాలు నార్త్ ఫేస్ వస్తుంది ఫ్రెండ్స్. మంచిగా తక్కువలో పల్లెటూరు వాతావరణం కావాలనుకున్న వాళ్ళకి మంచిగా ఉంది ఫ్రెండ్స్. రెండు రెండు రూమ్లు రేకులు వేసుకున్నారు. ఒక రూమ్ వచ్చేసి పిల్లర్స్తో స్టాండర్డ్ కట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు లోపల చూడండి, మంచిగా ఉంది హౌస్. ఓకే, ఉన్నంతలో నీట్గా ఉంది ఫ్రెండ్స్, నీట్గా లోపల పెట్టుకున్నారు. ఇది వచ్చేసి మనకి నూట పదిహేను గజాలు నార్త్ ఫేస్ ఖానాపురం డివిజన్లో వస్తుంది ఫ్రెండ్స్, ఖానాపురంలో వస్తుంది. ఇది రోడ్డు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్, ఒక ఫైవ్ మినిట్స్లో మనం మెయిన్ రోడ్డుకి ఎక్కొచ్చు ఫ్రెండ్స్. ఇల్లందు రోడ్డుకి, ఖమ్మం టు ఇల్లందు రోడ్డుకి ఎక్కొచ్చు. ఇట్లనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది వీడియో చూసేసి వెళ్ళిపోతున్నారు, కానీ మనకి ఎంకరేజ్మెంట్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే వన్ గంటలు గంటలు వేస్ట్ చేసుకొని మనం మీకోసమే తక్కువ బడ్జెట్లో మధ్యతరగతి వాళ్ళకి తక్కువ బడ్జెట్లో ఇల్లు ఇప్పించాలని చెప్పేసి మనం చేసేది. రోజుకు రెండు గంటలు మూడు గంటలు వేస్ట్ చేసుకొని మనం దీని మీద వర్క్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కాబట్టి మీరు చిన్న లైక్ చేయటం వల్ల, సబ్స్క్రైబ్ చేయటం వల్ల మన వీడియో టాప్లో కనపడి మధ్యతరగతి వాళ్ళు సెర్చ్ చేసినప్పుడు మన వీడియో టాప్లో వచ్చి వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మీ బడ్జెట్లో ఉంటే మీరు కొనుక్కోండి, లేదంటే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం వల్ల టాప్లో కనపడింది కాబట్టి పే మధ్యతరగతి వాళ్ళకి మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మనం చేసేది ఏం లేదు కదా సార్ ఫ్రెండ్స్, చిన్న లైక్ ఇచ్చుకోమంటున్నాను. ఎట్టాగో వీడియో చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఇట్లాంటి మంచి Houses వచ్చినప్పుడు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయొచ్చు. ఓకే, అందుకోసం నేను సబ్స్క్రైబ్ చేసుకోమనేసి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో చూడాల్సిన పని లేదు ఫ్రెండ్స్. దాంట్లో మీకు నచ్చిందే చూడండి, మంచిగా ఉన్నదే చూడండి. ఓకే, నోటిఫికేషన్ వస్తుంది కానీ మీకు నచ్చిందే చూడండి. ఓకే, అన్నీ చూడమని చెప్పట్లేదు నేను. ఓకేనా, please subscribe and press bell icon friends. Share to your friends and colleagues and relatives groups also friends. Okay, thank you. ఇది వచ్చేసి నూట పదిహేను గజాలు, వెస్ట్ నార్త్ ఫేసు, ఒక పిల్లర్ రూము, రెండు మామూలు నార్మల్ రేకుల గదులు, walkable distance to main road. కాబట్టి మీ ఇలాంటి ప్రాపర్టీస్ మీ కూడా ఏమన్నా ప్లాట్లు, Houses అమ్మటానికి ఉంటే, పొలాలు అమ్మటానికి ఉంటే పైన కంపల్సరీ నెంబర్కి కాల్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను, లేదా వాట్సాప్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, దీని డిస్క్రిప్షన్లో మన వీడియోస్ ఉంటాయి, మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. మీ బడ్జెట్లో సెలెక్ట్ చేసుకొని మీ బడ్జెట్లో ఉన్నది నాకు షేర్ చేస్తే దాని డీటెయిల్స్ పం పంపిస్తాను, వీడియోస్ పంపిస్తాను, తక్కువ చేసి మాట్లాడతాను. ఓకే, ఈ ప్రతి మధ్యతరగతి వారి కల ఒక మంచి ఇల్లు కొనుక్కోవటం ఫ్రెండ్స్, అది నెరవేరటం కోసమే మనం ఈ ఛానల్ పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు నిండు మనసుతో మనసు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి friends and press bell icon press చేయండి ఫ్రెండ్స్. Thank you. మీరు చేశారనుకుంటున్నాను. ఓకే, చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరిన్ని తెస్తూనే ఉంటాను. ఓకేనా, మీరు ఇట్లా ఎంకరేజ్ చేస్తూనే ఉండండి. Thank you for my all subscribers. పన్నెండు వందలు సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you. Like and share. Thank you.